ఇక్కడ రెడ్ కలర్గా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ని, ఆ పక్కన వచ్చే బెల్ బటన్ని, అంతేకాకుండా పైన లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. అలాగే నా యొక్క ప్రతి వీడియోని ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. Thank you. Hey guys, what's up, this Mahesh, welcome to channel Educational Guruji. Friends, మన ఛానల్లో ప్రతిరోజు Daily Dsc purpose videos, అదేవిధంగా ఎడ్యుకేషన్ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించిన ఈ TRT syllabus తెలుగులో అప్లోడ్ చేశాను. సో అదేవిధంగా SGT సంబంధించిన సిలబస్ కూడా తెలుగులో అప్లోడ్ చేశాను. సో మీరు నాన్ లోకల్కి అప్లై చేస్తున్న వారైతే మీకు జాబ్ వస్తుందా లేదా, ఏంటి మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలి, వాటి గురించి మొత్తం ఎక్కడెక్కడ ఇచ్చుకుంటే మంచిది బాగుంటుంది, మీకు జాబ్ వచ్చే అవకాశాలు ఎలా ఉన్నాయి, అన్నిటికి కూడా సంబంధించిన డేటా అనేది నా యొక్క ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. దయచేసి కింద డిస్క్రిప్షన్ చాలా లింక్స్ ఉంటాయి, వాటిని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే topic national curriculum framework 2005. So దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇస్తాను. మీరు నా వీడియోస్ చూస్తుంటే ఇక్కడ మీరు చూసారా డ్రాప్ పిన్ ఉంటుంది. ఆ పిన్ బటన్ క్లిక్ చేస్తే కింద ఉన్న వీడియో నా యొక్క డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఓకేనా? సో వాటిని మీరు చూసుకొని జాగ్రత్తగా. సో ఫ్రెండ్స్, ఇదిగో విద్యా ప్రణాళిక చట్టంలో 2005 సంబంధించిన క్వశ్చన్స్ ఇవి. చాలా వరకు మంచి ఇంపార్టెంట్ అనమాట ఇవి. సో ఇవి మీరు బాగా స్టడీ చేసి అంటే బాగా రీడ్ చేయండి, బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి. సో మీరు వాటిని కూడా ఫోకస్ చేయండి. ఇది సాక్షి వారిది. సో ఆ సాక్షి ఎడ్యుకేషన్ సంబంధించిన మంచి మెటీరియల్ అన్నమాట ఇవి. ఇవి నేను డౌన్ చేశాను మీకోసం అనేది. సో ఫ్రెండ్స్, ఈ కింద డిస్క్రిప్షన్లో ఇవన్నీ లింక్స్ అనేవి ఉంటాయి. సో చూసారు కదా, ఇంత పాయింట్ అనేది చూపించాను. సో దాన్ని క్లిక్ చేసినట్టయితే మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, వన్ లైక్ ఇవ్వండి. అదేవిధంగా డౌట్స్ కింద కామెంట్ సెక్షన్ వేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నా ప్రతి వీడియో కూడా మిస్ కారు. Thank you.